జై శ్రీ దుర్గా భవానీయై నమః. గోవింద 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 గోవింద. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. అయితే ఈరోజు శనివారం, తిరుమల శనివారాలు అవుతున్నాయి కదా, అందుకనేసే నేను వెంకటేశ్వర స్వామి పూజ చేసుకుందామని అయితే ఇలా సిద్ధం చేసుకున్నాను. ముందుగా నేను దుర్గాదేవికి కుంకుమ పూజ చేసుకొని వచ్చి తిరుమల శనివారం చేసుకుందామని ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అయితే ప్రతి నవరాత్రుల్లో నేను ప్రతిరోజు వెంకటేశ్వర స్వామికి మంచిగా పూజ చేసుకునేదాన్ని. ఆ 2 సంవత్సరాల నుంచి అయితే నేను ఏ పూజలు చేయకుండా ఆపేసానని చెప్పాను కదా, అందుకనే అప్పటికప్పుడు అనుకొని ఇలా చిన్నగా అయితే నేను చేసుకొని పూజని పూర్తి చేసుకున్నాను. అయితే దసరా నవరాత్రులు అమ్మవారికి ఎంత స్పెషలో అలాగే అయ్యవారికి కూడా అంతే స్పెషల్ అండి. అయ్యవారికి పూజలు చేస్తే అమ్మవారు చాలా సంతోషిస్తారు. అందుకనే దసరా నవరాత్రుల్లో చాలా ఎక్కువ మంది తిరుమల శనివారాలు చేస్తారు. అయితే మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన Mamu_menakodalu అనే ఛానల్ని అందరూ లైక్, షేర్, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అయితే పూజలోకి వచ్చేద్దామండి. మనం మహాలక్ష్మి పూజ రోజున ఆడపిల్ల కోసం చెప్పుకున్నాం కదా, ఆడపిల్ల ఇంట్లో ఉంటే అదృష్టం, ఆడపిల్ల వల్ల కలిగే ఆనందం అంతా మనం చెప్పుకున్నాం కదా. ఈరోజైతే అయ్యవారి కోసం చెప్పుకుందామండి. వెంకటేశ్వర స్వరూపమైన మగపిల్లలందరినీ అభినందిస్తూ నేను ఈ మాటనైతే చెప్తున్నానండి. మగపిల్లలు ఇంట్లో ఉంటే అందరికీ ఎంత ఆనందం అన్నది నేనైతే మాటల్లో చెప్పలేనండి. పుట్టిన నుంచి వాళ్ళు పెద్ద అయ్యేంత వరకు ఆ ఇంట్లో పెద్దవాళ్ళందరూ ఎంత సంతోషిస్తారో అది అందరికీ తెలిసిన విషయమే, నేను ఏది చెప్పక్కర్లేదు. ఎందుకు అంటే మగపిల్లడికి అంత గొప్ప స్థానాన్ని ఇచ్చారు. మన సంస్కృతిలో మగపిల్లడికి చాలా పెద్ద స్థానం ఉందండి. ఎందుకు అంటే మగపిల్లల వల్లే వంశం అనేది వృద్ధి అవుతుంది. అలాగే మగపిల్లల వల్లే తల్లిదండ్రులు ధైర్యంగా ఉండగలరు. చాలా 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 ఉన్నాయి, అవన్నీ నేను వివరించి చెప్పలేను, అంత కుదురుగా నాకు చెప్పడం రాదు. కానీ నా మనసుకు నచ్చినట్టయితే నేను చెప్పేస్తానండి. ఏదైనా సరే నాకు వచ్చిందే నేను చెప్పగలను, కానీ అంత కుదురుగా నేను దేన్ని చెప్పలేను. అందుకనేసే అయితే మన ఇంటి పేరు నిలవాలన్నా, మనకి ధైర్యంగా మనం బ్రతకాలన్నా మనకైతే ఖచ్చితంగా ఒక మగపిల్లడు ఉండాలనేసి ప్రతి పేరెంట్స్ దేవుణ్ణి. ఇవే కాకుండా మగపిల్లల వల్ల మరెన్నో సంతోషకరమైన విషయాలైతే చాలా ఉన్నాయండి. ఒక తల్లిదండ్రి గుండె మీద చెయ్యేసుకొని బ్రతకాలి అంటే ఖచ్చితంగా మగపిల్లాడు ఆ ఇంట్లో ఉండాల్సిందే. ఎందుకంటే తల్లిదండ్రికే కానీ తోబుట్టువులకే కానీ భరోసాగా అండగా నిలిచేది అబ్బాయిలేనండి. అందుకనేసే మన పేరెంట్సే కానీ మన అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు అందరూ అంత ఎక్కువగా కోరుకుంటారు. ఒక ఇంటికి మగదిక్కు ఉంది అంటే ఆ ఇల్లు ఒక పెద్ద గొప్ప స్థానంలో ఉన్నట్టు, ఆ ఇంటికి ఒక పెద్ద ధైర్యం ఉన్నట్టు, అందరికీ అలా అనిపిస్తుంది. అనిపించడం కాదండి, అదే నిజం. ఇలా చెప్పుకుంటూ పోతే అబ్బాయిల కోసం చెప్పడానికి అంతులేని కథ అయితే ఉంటుందండి. అన్నీ మనం అన్ని టైంలో వివరించుకోలేం కదా. ఈ చిన్నగా అయితే నేను చెప్పేశాను. అయితే ఒక ముక్కలో చెప్పాలంటే ఎవరికి వాళ్ళే గొప్ప, ఆడపిల్లకి ఆడపిల్ల గొప్ప, మగపిల్లలకి మగపిల్లలే గొప్ప. అయితే ఇద్దరు ఉండాలనేసి ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ప్రతి ఇంటికి ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఖచ్చితంగా ఉండాలండి. ఉండాలని కోరుకుంటూ అందరినీ మనసారా నేనైతే దీవిస్తున్నాను. ప్రతి ఇంట్లోని లక్ష్మీ స్వరూపైన ఒక ఆడపిల్ల ఉండాలి, అలాగే స్వామి స్వరూపైన ఒక అబ్బాయి కూడా ఉండాలి. ఆ ఇద్దరు ఉన్న ఇల్లు ఎప్పుడు సస్యశ్యామలంగా ఉంటుందని నా అభిప్రాయం అండి. అందుకనే అందరికీ అలా ఉండాలని కోరుకుంటూ పూజలోకి అయితే వచ్చేద్దామండి. అయితే మా అబ్బాయి ఉన్నప్పుడు మా అబ్బాయితో కలిసి నేను ఈ పూజను అనేది చేసుకునేదాన్ని. ఇప్పుడు మళ్ళీ మొట్టమొదటిసారిగా మా మనవరాలతో మళ్ళీ పూజనైతే మొదలుపెట్టానండి. ఇది ఎంతవరకు ఇంకా కొనసాగుతుందో తెలీదు, కానీ నాకు వీలైనంత వరకు అందరినీ సంతోషంగా ఉంచాలని, మా ఇంట్లో అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ నేనైతే ఇవి చేస్తున్నాను. అంటే ఇది తన్వి ఛానలు, Mamu menakodalu ఛానల్ కదా, తన్వి కోసమే అన్నీ చెప్తానని చెప్పాను. మరి ఏంటి ఈ పూజలు పెట్టారు, వంటలు చెప్తున్నారు, ఏంటి ఈ ఛానలు అని అనుకోవచ్చు మీరందరూను. అంటే ఇప్పుడు దేవి నవరాత్రులు కాబట్టి ఇవి మీకు చూపిస్తున్నానండి. అంటే తన్వితో చేసే ప్రతి పనిని మీతో షేర్ చేసుకుంటానని చెప్పాను కదా, అందుకని నేను తన్వితో చేసిన పూజా విధానాన్ని మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
ఇక దసరా నవరాత్రులు అయిపోతే తన్వి చేసిన చేష్టలు, ఆడుకునే ఆటలు, ఆడే మాటలు అన్నీ మీ అందరితో షేర్ చేసుకుంటానండి. అయితే తన్వి పూజా విధానాన్ని చాలా చక్కగా పూర్తి చేయించిందండి. ఎందుకు అంటే ఆచమనం చేయమంటే ఆచమనం చేసింది, నామాలు చదవమంటే నామాలు చదవలేకపోయింది, కానీ ఆ భజన అయితే చేసింది. అంత చక్కగా నాతో పూజనైతే పూర్తి చేసుకుందండి. వీలైతే ప్రతి పూజని మీతో షేర్ చేసుకుంటానండి ఈ నవరాత్రులు అన్ని రోజులు. అయితే అయితే ఆదివారం రోజున మహాచండీ అవతారంలో అమ్మవారైతే మనకి దర్శనమిస్తారు కదండి. ఆ రోజు మా ఊరు వాళ్ళందరమీ కలిసి అమ్మవారికి సారీ ఇవ్వాలనేసి నిర్ణయించుకున్నామండి. ఇచ్చే సారీ అంతటినీ మీకు వీడియో అయితే తీసి చూపిస్తానండి. మా తన్వి పాపతో పాటు మా ఊర్లో ఉన్న వాళ్ళందరూ చల్లగా సంతోషంగా ఉండాలని మీ అందరూ దీవించండి. మా ఊరిని నేను చాలా ఎక్కువగా ప్రేమిస్తానండి. ఎందుకు అంటే మా ఊరంటే మంచికి మారుపేరు అని చెప్పాలి. ప్రతి ఒక్కరూ ఎంతో మంచిగా ఉంటారు. ఒకరికొకరు తోడు నీడగా కలిసిమెలిసి ఉంటారు. ఒక ఊర్లా కాకుండా ఒక కుటుంబంలా ఉంటారండి. అది నాకు చాలా అంటే చాలా నచ్చుతుంది. ఎవ్వరికి కష్టమైనా, ఎవరికి మంచి అయినా, సంతోషమైన, శుభకార్యాలన్నా అందరూ కలిసి చేస్తారండి. అది నాకు చాలా అంటే చాలా ఇష్టము. అదేవిధంగా అమ్మవారికి కూడా మా అందరమీ కలిసి సారి పెడతామండి. అది అందరితో షేర్ చేసుకుంటాము. మీ అందరి దీవెనలు ఉంటాయని ఆశిస్తూ మరో లాగులో అయితే కలుసుకుందామండి. ఈ రోజుకి ఈ వీడియో అయితే పూర్తయింది. రేపు కలుసుకుందామండి. అందరికీ నమస్కారం. జై శ్రీ దుర్గా భవానీయే నమః. జై శ్రీ దుర్గా భవానీయే నమః. జై శ్రీ దుర్గా భవానీయే నమః. గోవింద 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 గోవింద.